ఓం శాంతి. ఈరోజటి మురళి ఐదు అక్టోబర్ రెండు వేల ఇరవై ఒకటి.
వినుడు వినుడు పరమాత్ముని గాథ, వినుడి బ్రహ్మగాథ. వినుడు వినుడు పరమాత్ముని గాథ, వినుడి బ్రహ్మగాథ. ఆలకించిన ఆచరించిన అమరమ్మాను నీ గాథ. వినుడు వినుడు పరమాత్ముని గాథ, వినుడి బ్రహ్మగాథ. ఆలకించిన ఆచరించిన అమరమ్మాను నీ గాథ. వినుడు వినుడు పరమాత్ముని గాథ, వినుడి బ్రహ్మగాథ. సాధుతుల్యుడు భక్తవరేణ్యుడు లేఖరాజని వజ్రపు వ్యాపారి. నిరాకారుడు జ్యోతిరూపుడు శివ పరమాత్ముని దివ్య రూపమే. కన్నులగాంచెను మై మరచి పొందాలన్నది మరి ఏమి లేదని పొంగిపోయిన మంగళమూర్తిని గని. వినుడు వినుడు పరమాత్ముని గాథ, వినుడి బ్రహ్మగాథ.
ఆరు చిచ్చుల ప్రళయ జ్వాలలో దహించే సృష్టిని గాంచే దివ్య దృష్టితో
కన్నుల నిండిన అశ్రుధారతో హృదయము ద్రవించెను, సడలెను ఆసక్తి. ముల్లోకముల నాలుగు యుగముల ఐదు వేల వత్సరముల జ్ఞానము గ్రహించే. వినుడు వినుడు పరమాత్ముని గాథ, వినుడి బ్రహ్మగాథ. మనసు ఎరింగి మక్కువ తోడ ఆనతి ఇచ్చెను ఆ తండ్రి.
పావన సృష్టికి బ్రహ్మవు నీవు, దేవలయ భూమిపై స్వర్గసీమను
చేయవలయు సద్ధర్మ స్థాపన. వినుడు వినుడు పరమాత్ముని గాథ, వినుడి బ్రహ్మగాథ.
ఆజ్ఞ ఎరింగి బ్రహ్మ బాబా వదలినాడు వజ్రములే గాజురాలుగా.
కదలినాడు శివబాబా తోడు నీడలో.
వైకుంఠవాసుని కృష్ణ రూపమే బ్రహ్మ ముఖమున గాంచిరి జనులెల్లా.
అమృత పానము జ్ఞాన స్నానము ఆచరించిరి మది నిండా. వినుడు వినుడు పరమాత్ముని గాథ, వినుడి బ్రహ్మగాథ.
ఆటపోటులాల పేరుగని అమృతమూర్తులు పిల్లలగాంచి ప్రేమతో బాబా ఇట్లని.
మధురమైన పిల్లలారా, యజ్ఞ భాగ్యమంతా మీదే. ఇంక నాకు సెలవు, ఇంక నాకు సెలవు. వీడినాడు దేహమును బాబా అవ్యక్తమాయ బ్రహ్మ. ఆ, ఆ, ఆత్మలన్నీ తల్లడిల్లి ఆగమన్నవి. కలసి మేము వచ్చెదము పరంధామము. వీడకుమా వీడకుమా మనలేమని వేడుకున్నవి. వీడలేని బాబా దాదా తోడా వ్యక్తమాయను. వీడలేని బాబా దాదా తోడా వ్యక్తమాయను. బాబా పాలనలో పిల్లలు పరవశముందిరి. బాబా పాలనలో పిల్లలు పరవశముందిరి. వినుడు వినుడు పరమాత్ముని గాథ, వినుడి బ్రహ్మగాథ. ఆలకించిన ఆచరించిన అమరమును నీ గాథ. వినుడు వినుడు పరమాత్ముని గాథ, వినుడి బ్రహ్మగాథ. వినుడు వినుడు పరమాత్ముని గాథ, వినుడి బ్రహ్మగాథ. వినుడు వినుడు పరమాత్ముని గాథ, వినుడి బ్రహ్మగాథ.
ఓం శాంతి. భగవాను వాచ. మధురమైన పిల్లలు, పతితంగా నల్లగా తయారైన ఆత్మలను మరియు శరీరాలను శివబాబా స్మృతితో పావనంగా తయారు చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు పావనమైన ప్రపంచంలోకి వెళ్ళాలి. మధురమైన పిల్లలు, పతితంగా నల్లగా తయారైన ఆత్మలను మరియు శరీరాలను పరమాత్మ స్మృతితో పావనంగా తయారు చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు పావనమైన ప్రపంచంలోకి వెళ్ళాలి.
ప్రశ్న: భగవంతుడు ఏ పిల్లలకు లభిస్తారు? శివ్ బాబా ఏ లెక్కను తెలియచేశారు? భగవంతుడు ఏ పిల్లలకు లభిస్తారు? శివ్ బాబా ఏ లెక్కను తెలియచేశారు? జవాబు: ఎవరైతే ప్రారంభము నుండి భక్తి చేశారో భగవంతుడు వారికే లభిస్తారు. శివ్ బాబా తెలియచేసిన లెక్క ఏమిటి అంటే, అందరికన్నా ముందు మీరే భక్తి చేస్తారు. కావున మొట్టమొదట మీకే భగవంతుని ద్వారా జ్ఞానము లభిస్తుంది. దీని ఆధారంగా మీరు క్రొత్త ప్రపంచంలో రాజ్యం చేస్తారు. బాబా అంటారు, మీరు అరకల్పము నన్ను స్మృతి చేశారు. ఇప్పుడు నేను మీకు భక్తి ఫలాన్ని ఇచ్చేందుకు వచ్చాను. ఎవరైతే ప్రారంభము నుండి భక్తి చేశారో భగవంతుడు వారికే లభిస్తారు. శివబాబా తెలియచేసిన లెక్క ఏమిటి అంటే, అందరికన్నా ముందు మీరే భక్తి చేస్తారు. కావున మొట్టమొదట మీకే భగవంతుని ద్వారా జ్ఞానము లభిస్తుంది. దీని ఆధారంగా మీరు నూతన ప్రపంచంలో రాజ్యము చేస్తారు. శివబాబా అంటారు, మీరు అరికల్పము నన్ను స్మృతి చేశారు. ఇప్పుడు నేను మీకు భక్తి ఫలాన్ని ఇచ్చేందుకు వచ్చాను. పాట ఉంది, మర్నా తేరీ గలీమే జీనా తేరీ గలీమే. మరణించినా నీ దారిలోనే, జీవించినా నీ దారిలోనే. ఓం శాంతి. పిల్లలు పాట విన్నారు. ఎవరైనా మరణిస్తే ఒక తండ్రి వద్ద జన్మ తీసుకుంటారు. మనము ఆత్మలము అని మీకు తెలుసు. మరణం అనేది శరీరానికి సంబంధించినది. ఒక శరీరాన్ని వదిలి ఇంకొక తండ్రి వద్దకు వెళతారు. మీరు ఎంతమంది సాకార తండ్రులను పొందారు? నిజానికి మీరు నిరాకారి తండ్రికి పిల్లలు. ఆత్మలైన మీరు పరమపిత పరమాత్ముని పిల్లలు. మీరు అక్కడి నివాసులే. దానిని నిర్వాణధామము లేక శాంతిధామము అని అంటారు. తండ్రి కూడా అక్కడే ఉంటారు. మీరు ఇక్కడికి వచ్చి లౌకిక తండ్రికి పిల్లలుగా అవుతారు. అప్పుడు ఇక ఆ తండ్రిని మరిచిపోతారు. సతీయుగంలో మీరు సుఖమయంగా ఉంటారు. కావున ఆ పారలౌకిక తండ్రిని మరిచిపోతారు. ఆ తండ్రిని సుఖంలో గుర్తు చెయ్యరు, దుఃఖములో గుర్తు చేస్తారు. ఆత్మయే గుర్తు చేస్తుంది. లౌకిక తండ్రిని గుర్తు చేసుకున్నప్పుడు బుద్ధి శరీరం వైపుకు వెళుతుంది. ఆ పారలౌకిక తండ్రిని ఓ బాబా అంటూ గుర్తు చేస్తారు.
ఇరువురు తండ్రులే. తండ్రి అనే పదమే సరి అయినది. వారు కూడా తండ్రే, వీరు కూడా తండ్రే. ఆత్మ ఆత్మిక తండ్రిని గుర్తు చేసినప్పుడు బుద్ధి అటువైపుకు వెళుతుంది. ఈ విషయాన్ని తండ్రి కూర్చొని పిల్లలకు అర్థం చేయిస్తారు. ఇప్పుడు పరమాత్మ వచ్చి ఉన్నారు అని, మనల్ని తమవారిగా చేసుకున్నారు అని మీకు తెలుసు. బాబా అంటారు, నేను మిమ్మల్ని మొట్టమొదట స్వర్గంలోకి పంపించాను. మీరు చాలా షావుకారులుగా ఉండేవారు. తర్వాత ఎనభై నాలుగు జన్మలు తీసుకొని డ్రామా ప్లాను అనుసారంగా ఇప్పుడు మీరు దుఃఖితులుగా అయ్యారు. డ్రామా అనుసారంగా ఈ పాత ప్రపంచము సమాప్తము అవనున్నది. మీ ఆత్మ మరియు ఈ శరీరం రూపీ వస్త్రము సతో ప్రధానంగా ఉండేవి. తర్వాత ఆత్మ బంగారు యుగము నుండి వెండి యుగంలోకి వచ్చింది. అప్పుడు శరీరం కూడా వెండి యుగంలోకి వచ్చింది. తర్వాత రాగి యుగంలోకి వచ్చింది. ఇప్పుడు మీ ఆత్మ పూర్తిగా పతితంగా అయిపోయింది. కావున శరీరం కూడా పతితంగా ఉంది. పద్నాలుగు క్యారెట్ల బంగారాన్ని ఎవరూ ఇష్టపడరు. అది నల్లగా అవుతుంది. మీరు కూడా ఇప్పుడు నల్లగా ఇనుప యుగం వారిగా అయిపోయారు. ఇప్పుడు నల్లగా అయిన ఆత్మ మరియు శరీరము పవిత్రంగా ఎలా అవ్వాలి? ఆత్మ పవిత్రంగా అయితే శరీరం కూడా పవిత్రమైనదే లభిస్తుంది. మరి ఇది ఎలా జరుగుతుంది? గంగా స్నానం చేయడం ద్వారానా? కాదు. ఓ పతిత పావన రండి అని పిలుస్తారు కదా. ఆత్మ ఇలా పిలిచినప్పుడు బుద్ధి పారలౌకిక తండ్రి వైపుకు వెళుతుంది. ఓ బాబా అని అంటారు. చూడండి, బాబా అనే ఆ పదమే ఎంత మధురమైనది. భారత్లోనే బాబా బాబా అని అంటారు. అనగా ఓ తండ్రి తండ్రి అని అంటారు. ఇప్పుడు మీరు ఆత్మాభిమానులుగా అయి బాబాకు చెందినవారిగా అయ్యారు. బాబా అంటారు, నేను మిమ్మల్ని స్వర్గంలోకి పంపించాను. అక్కడ మీరు క్రొత్త శరీరాలను ధారణ చేశారు. ఇప్పుడు మీరు ఎలా తయారయ్యారు? ఈ విషయాలు సదా మీ లోపల ఉండాలి. బాబాను మాత్రమే స్మృతి చేయాలి. ఓ బాబా, ఆత్మలైన మేము పతితులుగా అయ్యాము. ఇప్పుడు మీరు రండి, వచ్చి మమ్మల్ని పావనంగా తయారు చేయండి అని అందరూ స్మృతి చేస్తారు కదా. డ్రామాలో ఈ పాత్ర కూడా ఉంది. అందుకే భగవంతుడిని పిలుస్తారు. డ్రామా ప్లాన్ అనుసారంగా పాత ప్రపంచము క్రొత్తదిగా తయారయ్యేది ఉంది అన్నప్పుడు భగవంతుడు వస్తారు.
అంటే తప్పకుండా సంగమ యుగంలోనే వస్తారు. తండ్రి అత్యంత ప్రియమైన వారు అని పిల్లలైన మీకు నిశ్చయముంది. స్వీట్ స్వీటెస్ట్, మధురమైన, అత్యంత మధురమైన అని అంటారు. ఇప్పుడు మధురమైన వారు ఎవరు? లౌకిక సంబంధంలో ముందు జన్మనిచ్చిన తండ్రి ఉంటారు, తర్వాత టీచరు. మీరు టీచర్ ద్వారా చదువుకొని పదవిని పొందుతారు. జ్ఞానము సంపాదనకు ఆధారము అని అంటారు. జ్ఞానం అంటే నాలెడ్జ్, యోగం అంటే స్మృతి. బేహదు తండ్రి గురించి ఎవరికీ తెలియదు. శివ్ బాబా బ్రహ్మ ద్వారా స్థాపన చేయిస్తారు అని చిత్రాలలో స్పష్టంగా చూపించారు కూడా. కృష్ణుడు రాజయోగాన్ని ఎలా నేర్పిస్తారు? రాజయోగాన్ని సత్యయుగం కోసమే నేర్పిస్తారు. కావున తప్పకుండా సంగమ యుగంలోనే తండ్రి నేర్పించి ఉంటారు. సత్యయుగాన్ని స్థాపన చేసేవారు శివ్ బాబా. వారు బ్రహ్మ ద్వారా చేయిస్తారు. బాబా చేసేవారు చేయించేవారు కదా. మనుషులు త్రిమూర్తి జరగాలి కదా. బాబా అర్థం చేయించారు, మీరందరూ పార్వతులు. అమరనాథుడైన ఈ శివుడు మీకు కథను వినిపిస్తున్నారు. మీరందరే అర్జునులు, మీరందరే ద్రౌపదులు. ఈ వికారి ప్రపంచాన్ని రావణ రాజ్యము అని అంటారు. అది నిర్వికారి ప్రపంచము. వికారాల మాటే ఉండదు. నిరాకార తండ్రి వికారి ప్రపంచాన్ని రచిస్తారా? వికారాలలోనే దుఃఖముంది. సన్యాసులది హఠయోగము, నివృత్తి మార్గము. కర్మను సన్యసించడము అనేది ఎప్పుడూ జరగదు. ఆత్మ శరీరము నుండి వేరైనప్పుడే అది సాధ్యమవుతుంది. తర్వాత గర్భ జైల్లో కర్మల లెక్కాచారము మొదలవుతుంది. ఇకపోతే కర్మ సన్యాసము అని అనడం తప్పు. ఎంతోమంది హఠయోగము మొదలైనవి నేర్చుకుంటారు. గుహలలోకి వెళ్ళి కూర్చుంటారు. అగ్నిపై కూడా నడుస్తారు. వారికి రిద్ధి సిద్ధులు కూడా చాలా ఉంటాయి. ఇంద్రజాలముతో చాలా వస్తువులు తీసి చూపిస్తారు. భగవంతుడిని ఇంద్రజాలికుడు, రత్నాకరుడు, వ్యాపారస్తుడు అని కూడా అంటారు. కానీ ఆ హఠయోగుల ద్వారా ఎవరికీ గతి సద్గతి లభించదు. ఆ సత్యమైన సద్గురువు ఒక్కరే వచ్చి అందరికీ గతి సద్గతిని ఇస్తారు. అచ్చా, मीठे मीठे सिकलते बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और नमस्ते।
ఓం శాంతి. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, ముళ్ళ నుండి పుష్పాలుగా తయారు చేసే అత్యంత ప్రియమైన వారు ఒక్క శివబాబా మాత్రమే. వారిని చాలా ప్రేమగా స్మృతి చేయాలి. సుగంధభరితమైన పావన పుష్పాలుగా అయి అందరికీ సుఖాన్ని ఇవ్వాలి. ముళ్ళ నుండి పుష్పాలుగా తయారు చేసే అత్యంత ప్రియమైన వారు ఒక్క శివబాబా మాత్రమే. వారిని చాలా ప్రేమగా స్మృతి చేయాలి. సుగంధభరితమైన పావన పుష్పాలుగా అయి అందరికీ సుఖాన్ని ఇవ్వాలి. సెకండ్ పాయింట్, ఈ జ్ఞానము సంపాదనకు ఆధారము. దీనితో మీరు ఇరవై ఒక్క జన్మలకు చాలా గొప్ప వ్యక్తులుగా అవుతారు. అందుకే ఈ చదువును చాలా బాగా చదువుకోవాలి మరియు చదివించాలి. ఆత్మాభిమానులుగా అవ్వాలి. ఈ చదువు సంపాదనకు ఆధారము. దీనితో మీరు ఇరవై ఒక్క జన్మలకు చాలా పెద్ద వ్యక్తులు అవుతారు. అందుకే ఈ చదువును చాలా బాగా చదువుకోవాలి మరియు చదివించాలి. ఆత్మాభిమానులుగా అవ్వాలి. వరదానము, బాప్ దాదాను తమ సాథీగా భావిస్తూ డబుల్ ఫోర్సుతో కార్యము చేసే సహజ యోగి భవ. బాప్ దాదాను తమ సహచరుడిగా భావిస్తూ డబుల్ ఫోర్సుతో కార్యము చేసే సహజ యోగి భవ. విస్తారము, ఏ పని చేస్తున్నా సరే బాప్ దాదాను తమ సహచరునిగా చేసుకోండి. అప్పుడు డబుల్ ఫోర్సుతో కార్యం జరుగుతుంది. అంతేకాక స్మృతి కూడా చాలా సహజంగా ఉంటుంది. ఎందుకంటే ఎవరైతే సదా తోడుగా ఉంటారో వారి స్మృతి స్వతహాగా నిలిచి ఉంటుంది. కనుక ఈ విధంగా సహచరులుగా ఉండటంతో మరియు బుద్ధి ద్వారా నిరంతరము ఆ సత్యమైన వారి సాంగత్యం చేయడంతో సహజ యోగులుగా అవుతారు. అంతేకాక శక్తిశాలి సాంగత్యము ఉన్న కారణంగా ప్రతి కార్యములోనూ మీకు డబుల్ ఫోర్స్ ఉంటుంది. తద్వారా ప్రతి కార్యంలోనూ సఫలత అనుభవం అవుతుంది. ఏ పని చేస్తున్నా సరే బాప్ దాదాను తమ సహచరునిగా చేసుకోండి. అప్పుడు డబుల్ ఫోర్సుతో కార్యం జరుగుతుంది. అంతేకాక స్మృతి కూడా చాలా సహజంగా ఉంటుంది. ఎందుకంటే ఎవరైతే సదా తోడుగా ఉంటారో వారి స్మృతి స్వతహాగా నిలిచి ఉంటుంది. కనుక ఈ విధంగా సహచరులుగా ఉండటంతో మరియు బుద్ధి ద్వారా నిరంతరము ఆ సత్యమైన వారి సాంగత్యము చేయడంతో సహజ యోగులుగా అవుతారు. అంతేకాక శక్తిశాలి సాంగత్యము ఉన్న కారణంగా ప్రతి కార్యంలోనూ మీకు డబుల్ ఫోర్స్ ఉంటుంది. తద్వారా ప్రతి కార్యంలోనూ సఫలత అనుభవం అవుతుంది. స్లోగన్: ఎవరైతే ఎప్పుడూ మాయ ప్రభావంలో పరవశమవ్వరో వారు మహారథులు. ఎవరైతే ఎప్పుడూ మాయ ప్రభావంలో పరవశమవ్వరో వారు మహారథులు. ఈ రోజటి స్వమానము: నేను ఒక్క బాబా యొక్క జ్ఞాపకంలో నిమగ్నమై ఉన్న ఆత్మను. నేను ఒక్క బాబా యొక్క జ్ఞాపకంలో నిమగ్నమై ఉన్న ఆత్మను. అచ్చా, ఓం శాంతి.